కొద్దిగా ముందరికి.
అపరిశుభ్రత ఉంచుకోకు, అపరిశుభ్రత ఉంచుకోకు. ప్రతి మంగళ శుక్రవారాలు, ప్రతి మంగళ శుక్రవారాలు, ప్రతి మంగళ శుక్రవారాలు. నిల్వ నీళ్లు దోమలకు పుట్టినిల్లు, నిల్వ నీళ్లు, నిల్వ నీళ్లు, నిల్వ నీళ్లు, నిల్వ నీళ్లు, నిల్వ నీళ్లు.
దోమలకు పుట్టినిల్లు.
చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ.
పెను ప్రమాదం. పెను ప్రమాదం.
అపరిశుభ్రత ఉంచుకోకు.
డెంగ్యూ గురించి డిఎంహెచ్ఓ గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు, ఐఎంఏ సెక్రటరీ చెప్పడం జరిగింది. లాస్ట్ టైం డెంగ్యూ కేసెస్ తగ్గాయని మనకు చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్య పాత్ర ఏంటంటే మనకు ఫీవర్ సర్వే అనేది మేము చేసాం sir. Last time 6 rounds of fever survey చేయడం జరిగింది. ఈ ఫీవర్ సర్వేలో భాగంగా ఏంటంటే ASHA workers, ANM, supervisors, medical సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఎంతమందికి ఫీవర్ ఉంది, ఎన్ని రోజుల నుంచి ఫీవర్ ఉందని చూసి వాళ్ళందరూ కూడా టెస్ట్ చేయడం జరిగింది. మలేరియా టెస్టులు కానీ డెంగ్యూ టెస్టులు కానీ చేయడం జరిగింది. ఎవరైతే 2 డేస్ కంటే ఎక్కువ ఫీవర్ తగ్గలేదో వాళ్ళందరినీ కూడా సబ్ సెంటర్స్ తీసుకొచ్చి ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ కిట్స్ ద్వారా టెస్ట్ చేయడం జరిగింది. ఇంకా సీరియస్ ఉండి 4-5 డేస్ తర్వాత కూడా ఫీవర్ తగ్గలేదు, సిక్ అవుతున్నారంటే వాళ్ళని పిఎస్సికి కానీ ఇక్కడ మన జీజీహెచ్ కానీ రిఫర్ చేయడం జరిగింది. ఈసారి కూడా డిఎంహెచ్ఓ గారి సహకారంతో మేము డెఫినెట్గా ఫీవర్ సర్వే అనేది చేయడం జరుగుతుంది. అట్లా అది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే అందరూ కూడా సెంటర్స్కి రాలేరు ట్రీట్మెంట్ కోసం కానీ టెస్టింగ్ కానీ. కొంతమంది అవగాహన లేక, కొంతమంది రాలేక, కొంతమంది తీసుకొచ్చే వాళ్ళు లేక. సో ఇంటి వద్దకే మన వైద్య సిబ్బంది వెళ్ళి చేయడం వల్ల చాలా మటుకు ఫీవర్ కేసు అనేది తగ్గడం జరిగింది. తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఆ డెత్స్ అనేటివి మనకు ప్రివెంట్ కావడం జరిగింది. ఆ నంబర్ కూడా ప్రాపర్గా మనకు టీ హబ్ కూడా సుమారుగా 50,000 టెస్టులు చేసాం మనం. టీ హబ్లో 50,000 వరకు టెస్టులు చేయడం జరిగింది. సో అందులో ఇవన్నీ చేయడం వల్ల డెఫినెట్గా సహకారం మనకు ఐఎంఏ డాక్టర్స్ కూడా లాస్ట్ టైం ఏంటంటే మనకు సర్వేలెన్స్లో చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ దగ్గరకు వచ్చిన కేసులని మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ స్టేటస్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేశారు మాకు. సో దాని ద్వారా మన ఐహెచ్ఐపి పోర్టల్లో వీళ్ళని మానిటర్ చేయడం జరిగింది. స్టేట్లో కూడా మనం మంచి పేరు జరిగింది. ఒకప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఫస్ట్ మంత్ మన జూలైలో కనుక చూసుకుంటే తెలంగాణలో హైయెస్ట్ జగిత్యాలలో వస్తాయి అన్నట్టు ఉండేది. కానీ మనం చేసిన మెజర్స్ వల్ల, డీవాటరింగ్ వల్ల, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్తో, డిఎంహెచ్ గారి ఇన్స్ట్రక్షన్స్తో హౌస్ టు హౌస్ చేయడం, డీవాటరింగ్, వాటర్ లేకుండా చేయడము, ఆల్మోస్ట్ మనము 10 లక్షల కంటైనర్స్ని ఎవాక్యుయేట్ చేయడం జరిగింది లాస్ట్ టైం. ఇవన్నీ యాక్టివిటీస్ వల్ల మనము అవేర్నెస్ కూడా క్రియేట్ చేసినాం, క్యాంప్స్ కండక్ట్ చేసినాం చాలా విలేజెస్లో. చేయడం వల్ల డెంగ్యూ కేసెస్ అనేది సిగ్నిఫికెంట్గా 1000 1500 వస్తా అనుకునే కేసెస్ 292కి పరిమితం చేయడం జరిగింది. డెత్స్ కూడా లేవు, కన్ఫర్మ్ డెత్స్ కేసెస్ అనేది డెంగ్యూ లేవు. సో ఈసారి కూడా అందరు ప్రజల సహకారంతో, అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో, కలెక్టర్ గారు, డిఎంహెచ్ఆర్ ఇన్స్ట్రక్షన్స్తో డెఫినెట్గా లాస్ట్ టైం కంటే మన డిపార్ట్మెంట్ బెటర్ పర్ఫామ్ చేస్తారని, దానికి పాత్రికేయ మిత్రులు కానీ ప్రింట్ మీడియా అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
చేసే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ముఖ్యంగా డ్రై డే అనేది చాలా ముఖ్యమండి. ఎప్పుడు మేము ఫ్రైడే డ్రై డే చేసేది, కానీ ఇప్పుడు సీజనల్ స్టార్ట్ కాగానే మేము ట్యూస్డే ఉండి ఫ్రైడే డ్రై డేగా చేస్తున్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే దోమలు పుట్టకుండా జాగ్రత్త పడడం. ముఖ్యంగా మీకు తెలుసు అందరికీ డెంగ్యూ అనేది ఏడిస్ ఈజిప్టి అనే మస్కిటో ద్వారా వస్తుంది. ముఖ్యంగా నిల్వ ఉంచిన నీళ్ళలో పెరుగుతుంది కనుక మనం నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దోమలు నీటిలో గుడ్డు పెట్టిన తర్వాత, ఎగ్స్ పెట్టిన తర్వాత లార్వా వచ్చి ప్యూపా దశకు వచ్చి మళ్ళీ అడల్ట్ దోమగా ఉంటుంది. సో ఒక అడల్ట్ దోమతో మాత్రమే మన గాలిలో ఉంటుంది, మిగతా అన్ని కూడా నీటి లోపల ఉంటాయి కనుక ఆ నీటిని మనం నిల్వ ఉండకుండా చూసుకుంటే మనం ఈ యొక్క సైకిల్ని బ్రేక్ చేయొచ్చు, దోమలు పుట్టకుండా చూసుకోవచ్చు. తద్వారా మనం ఈ యొక్క డెంగ్యూ రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఇది అందరూ గమనించండి దయచేసి. డెంగ్యూ వచ్చిన తర్వాత మనం బాధపడి లక్షలు లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టుకునే బదులు రాకుండా చూసుకోవడం బెటరు. మన ఇల్లు శుభ్రంగా ఉంటేనే సరిపోదు, చుట్టుపక్కల ఇళ్ళల్లో కూడా శుభ్రంగా ఉండాలి. దాని కొరకు ప్రత్యేకంగా ఆ ఊరి విలేజ్లో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఇతర పెద్దలు కావచ్చు, ప్రత్యేకంగా దాని మీద సర్వేలెన్స్ పెట్టి ఎక్కడ నీళ్లు నిలవకుండా చూసుకోవాలి. ముఖ్యంగా మనకు అలవాటు ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులు కానీ, సీసాలు కానీ, ముఖ్యంగా కూలర్లు కానీ ఎక్కడైతే నీళ్ళు ఉంటే అక్కడ వదిలేస్తాము కనుక ప్రతి వారానికి ఒక్కరోజు అవన్నీ కూడా పారబోసి, ముఖ్యంగా సిమెంట్ తొట్టిలు కావచ్చు, వాటిని శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు నింపుకుంటే దోమలు పుట్టే ఛాన్స్ ఉండదు. దయచేసి ఇది గమనించండి. సపోజ్ మీకు డెంగ్యూ లక్షణాలు వస్తే ఎక్కువ ఫీవర్ వస్తుంది, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు వస్తాయి, కొంతమందికి వాంతులు, విరోచనాలు కూడా కావచ్చు. అంతేకాకుండా రక్తస్రావం జరిగే ఛాన్స్ ఉంటుంది, ఆ ప్లేట్లెట్లు తగ్గిపోయి దాని ద్వారా మనకు డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ కానీ, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ కానీ పోయి మనకు ప్రమాదం జరగవచ్చు. దయచేసి గమనించండి. కనుక అందరూ కూడా ముఖ్యంగా ఎలాంటి లక్షణాలు కనిపించినా ఇమీడియట్గా మా యొక్క హెల్త్ సిబ్బంది దగ్గరికి రండి. మా దగ్గర సబ్ సెంటర్లో ర్యాపిడ్ టెస్ట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఈ యొక్క ఎలిసా టెస్ట్ కూడా మాకు టీ హబ్లో అవైలబుల్ ఉంది. ఫస్ట్ 5 డేస్ మనం NS1 చేస్తే సరిపోద్ది. 6th day నుంచి IgM మనం టెస్ట్ చేస్తే దీన్ని గుర్తించవచ్చు. గుర్తించిన తర్వాత కూడా మనం ఇక ఏవైతే secondary level hospitals, tertiary level hospitals ఉన్నాయో అక్కడ ప్రత్యేకంగా వార్డు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరుగుతుంది. మేము దీనికి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటామండి. కలెక్టర్ గారి ఆదేశాల అనుసారం మేము డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా టాస్క్ ఫోర్స్ మీటింగ్ కండక్ట్ చేస్తాము. మండల్ లెవెల్లో కూడా ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ డిస్ట్రిక్ట్లో ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశాము. దాని నెంబర్ కూడా మీకు చెప్తాము. నెంబర్ ఎవరైనా ప్రాబ్లం ఉంటే ఆ నెంబర్ కూడా ఎప్పుడైనా కాల్ చేయవచ్చు, మీకు తప్పకుండా హెల్ప్ చేస్తామండి. దయచేసి ప్రజలందరూ గమనించండి. ముఖ్యంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలండి. మీ చుట్టుపక్కల ఎక్కడ కూడా నీరు నిలవకుండా చూసుకోండి. దాని ద్వారా దోమలు పుట్టవు, ఈ డెంగ్యూ రాదు. అదేవిధంగా దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ముఖ్యంగా ఫుల్ హ్యాండ్ షర్ట్లు, ప్యాంట్లు వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో కిటికీలు, డోర్లు అన్నీ మూసేసుకోవాలి. అదేవిధంగా మస్కిటో నెట్స్ కూడా వాడడం బెటరు. మా యొక్క కంట్రోల్ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో 8500434042, 8500434042. అదేవిధంగా వీటిని నివారించడానికి దానికి సంబంధించి అబేట్ కానీ, తర్వాత పైరెత్రం కానీ, తర్వాత మలాథియాన్ కానీ అవన్నీ కూడా మా దగ్గర స్టాక్ ఉన్నాయండి. ఆల్రెడీ మేము గ్రామ పంచాయతీ కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు మేము అన్ని ప్రతి గ్రామ పంచాయతీ కూడా ముఖ్యంగా అబేట్ టెమోఫాస్ అనే సప్లై చేయడం జరుగుతుంది. మా పిహెచ్సిలలో కూడా అవైలబుల్ ఉంచుతాము. దీన్ని రెగ్యులర్గా మనం స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ అబేటు అనేది ముఖ్యంగా ఇక్కడ లార్వాను నశిస్తుంది, మనం వాటర్లో దాన్ని స్ప్రే చేయాల్సి వస్తుంది. ఏదైతే మలేథియాన్ ఉన్నదో ఫాగింగ్ చేస్తారు అడల్ట్ దోమని చంపడానికి. దాన్ని కూడా ఫాగింగ్ మిషన్స్ అన్ని కూడా మన గ్రామ పంచాయతీలో ఉన్నాయి లాస్ట్ ఇయర్, వాటిని రిపేర్ చేయించుకోవడం అని కూడా మేము చెప్పడం జరిగింది. తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్స్తో కూడా మేము మీటింగ్ పెట్టి వారి ద్వారా మేము ఈ సూచనలు తీసుకొని వారికి కూడా ఏం చేయాలని చెప్పడం జరుగుతుంది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. దయచేసి ప్రజలందరూ గమనించి ఈసారి మన జిల్లాను కొంచెం డెంగ్యూ లేకుండా డెంగ్యూ ఫ్రీగా చూసుకోవడానికి మనం అందరం కూడా కృషి చేద్దామని చెప్తున్నాను. అదేవిధంగా మా దోమలు లేకుంటే మనకు ఆటోమేటిక్గా చికెన్ గున్యా రాదు, మలేరియా రాదు, అదేవిధంగా ఫైలేరియా రాదు, జపనీస్ జేఈ కూడా రాదు. కనుక అందరూ గమనించి ఈ యొక్క వ్యాధులు రాకుండా జాగ్రత్త తీసుకుందామండి. ఈ సందర్భంగా డెంగ్యూ డే సందర్భంగా మీరు అందరూ వచ్చి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. Thank you.
మన ప్రభుత్వాలు సంవత్సరంలో ఒకరోజు ఏదైతే నేషనల్ డెంగ్యూ డే అని ప్రకటించిందంటే మరి ఆ రోగ తీవ్రత ఏ విధంగా ఉంది, సమాజాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇందాక మన జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు చెప్పినట్టు శాస్త్ర సాంకేతిక పరంగా అనేక రంగాల్లో మనం అభివృద్ధి చెందినప్పటికీ ఇప్పటికి కూడా మరి డెంగ్యూకు ఒక వ్యాక్సిన్ కానీ లేదా సరైనటువంటి ఒక ట్రీట్మెంట్ కానీ ఏదీ లేదు. కాబట్టి ముందుగా మనకు జ్వరం వస్తే ఏదైనా ఇంట్లో వైద్యం తీసుకుంటే ఒక 2 రోజులు మాత్రమే తీసుకోవాలి. ఆ తర్వాత ఒకవేళ తగ్గకపోతే వెంటనే మరి దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా వైద్యుల్ని సంప్రదించాలి. ప్రారంభ దశలోనే ఒకవేళ డెంగ్యూని కనుక నిర్ధారణ చేసుకొని మనం చికిత్స ఇవ్వగలిగితే ఏ విధమైనటువంటి ప్రాణాపాయం లేకుండా మరి రోగి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ 3 రోజులు 4 రోజులు దాటిందంటే మాత్రం ఒకవేళ డెంగ్యూ ఉంది అంటే ఇందాక వీరు చెప్పినట్టు డెంగ్యూ హిమరేజిక్ ఫీవర్ కావచ్చు, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ కానీ ఇట్లా అటు కనుక వెళ్తే చాలా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి ప్రాణానికి కూడా చాలా ముప్పు ఉంటుంది. కాబట్టి దీన్ని మనం గమనించాలి. ఇక రెండో విషయం చూస్తే గత